పుష్ప టూ కలెక్షన్ ముప్పై మూడు రోజులు అది అరాచకం. నిన్న హిందీలో అయితే దుమ్ము లేపిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే పుష్ప టూ సినిమా అయితే బాక్స్ ఆఫీస్ మొత్తం రూల్ చేస్తుందని చెప్పొచ్చు. ఎన్నో కొత్త సినిమాలు వచ్చినా సరే పుష్ప జోరు అయితే ఇంకా తగ్గుతలేదని చెప్పొచ్చు. చూడాలి మరి ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో లాంగ్ రన్లో. ఇప్పుడైతే పుష్ప టూ సినిమా ముప్పై మూడు రోజుల్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో ఈ వీడియో మనం అయితే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. పుష్ప టూ నైజాంలో అయితే నూట నలభై నాలుగు కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ తర్వాత వంద కోట్ల షేర్ కొట్టిన సినిమానే పుష్ప టూ. ఇంకా మన సీడెడ్ ఇక్కడైతే ముప్పై ఐదు కోట్ల షేర్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఈడ బాహుబలి టూ అవుట్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డు పెట్టింది పుష్ప టూ సినిమా. ఇంకా నైజాంలో కూడా నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డు పెట్టింది. ప్రతి ఏరియాలో అయితే దుమ్ము లేపింది. మన తెలుగు స్టేట్లో అయితే రెండు వందల ఇరవై ఐదు కోట్ల షేర్. ప్రజెంట్ అయితే ఇప్పటికే తొమ్మిది కోట్ల ప్రాఫిట్ అయితే చూపించింది. గ్రోస్ వచ్చేసరికి మూడు వందల నలభై కోట్ల గ్రోస్ కొట్టిందని చెప్పొచ్చు. ఇది ఎపిక్ రికార్డ్ అని చెప్పొచ్చు. నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డ్ అయితే పెట్టింది. టాప్ టూలో అయితే ఉందని చెప్పొచ్చు. ఆల్ ఓవర్ చూసుకున్న హిందీలో చూస్తే మత్తిపోయిలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎనిమిది వందల పదిహేను కోట్ల నెట్ అయితే వసూలు చేసింది. గ్రాస్ వచ్చేసరికి పన్నెండు వందల కోట్ల గ్రాస్ అయితే దాటిపోయిందని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే హిందీలోని కలెక్షన్స్ అయితే పుష్ప సినిమాకి అయితే ఒక రేంజ్లో అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. టోటల్గా ఇప్పటివరకు అయితే పద్దెనిమిది వందల నలభై నాలుగు కోట్ల గ్రోస్ అయితే వచ్చిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈరోజు ఈవినింగ్ పక్కా మీకైతే పద్దెనిమిది వందల ఇరవై లేకపోతే ముప్పై కోట్ల గ్రోస్ వచ్చే అవకాశం అయితే ఉంది, కంపల్సరీ చెప్తున్నా. అలా షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పొచ్చు. ఇంకా కేవలం ఒక పది కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే షేర్లో కూడా బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసినట్టే. లాంగ్ రన్లో ఇదే షేర్లో కూడా బ్రేక్ చేస్తుంది పుష్ప టూ సినిమా. మీరేమనుకుంటున్నారు? పుష్ప టూ సినిమా లాంగ్ రన్లో ఎంత కొట్టుద్ది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక పంతొమ్మిది వందల కోట్లు కలెక్షన్ వస్తాయని అనుకుంటున్నా. మరి చూడాలి మరి ఎన్ని కోట్లు వస్తుందో పుష్ప టూ సినిమాకి.